శ్రీవారి గడ్డం కింద నిత్యం పచ్చకర్పూరం ఎందుకు అలంకరిస్తారు మీకు తెలుసా? శ్రీవారి భక్తులలో అగ్రగణుడు అనంతల్వారు ఆ శ్రీవారిని సేవిస్తూ తరించే భక్తుడు శ్రీ అనంతల్వారు. ఇతడు శ్రీవారి కొండ వెనుక భాగంలో నివసించేవాడు. ఆయన ప్రతిరోజు స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూలమాలను సమర్పించేవాడు. ఆయన ఒకరోజు పూల తోటను పెంచాలని నిర్ణయించుకున్నాడు. పూల తోటను పెంచాలని నిర్ణయానికి వచ్చిన తరువాత పూల తోటను పెంపకానికి సరిపడా నీరు కోసం ఒక చెరువును త్రవ్వాలని నిర్ణయించుకున్నాడు. మొదలు పెడతాడు. ఇతరుల సహాయం తీసుకోకుండా భార్యాభర్తలు ఇద్దరు కలిసి చెరువు త్రవ్వాలని నిర్ణయించుకుని ఆరంభిస్తారు. చెరువు తవ్వే సమయంలో అనంతల్వారి భార్య నిండు చూలాలు. అతను గడ్డపారతో మట్టి త్రవ్వి ఇస్తే ఆమె గంపలో తీసుకెళ్లి దూరంగా పడేసేది. అంతలో ఈ ఈ తతంగం అంతా చూసిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారు భార్యాభర్తలకు సహాయపడాలనుకుని పన్నెండు సంవత్సరాల బాలుని రూపంలో అక్కడికి వస్తాడు. గర్భిణీగా ఉన్న ఆమెను సాయం చేస్తామని చెప్పి మట్టి నేను పారబోస్తా అంటాడు. దానికి అనంతల్వారు ఒప్పుకోడు. కానీ అతని భార్య అంగీకరించడంతో బాలుడు ఆమె సహాయం చేస్తాడు. ఆమె భర్తకు తెలియకుండా మట్టి తిట్టను తీసుకెళ్లిపోయి దూరంగా పడేస్తాడు బాలుడు. ఆమె మట్టి తిట్టను తీసుకెళ్లి దూరంగా రావడం గ్రహించిన అనంతల్వారు భార్యను ప్రశ్నించి ప్రశ్నించగా ఆమె ఆ బాలుడు సాయం చేశాడని చెప్తుంది. దాంతో అతడు ఆగ్రహానికి గురవుతాడు. అనంతల్వారు కోపం తీసి కోపం చేతితో తన గుణపాన్ని తన చేతిలో ఉన్న గుణపాన్ని బాలుడు పైకి విసురుతాడు. ఆ బాలుడు గడ్డానికి తగులుతుంది. దాంతో బాలుడు రూపంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారు ఆనంద నిలయంలోకి వెళ్ళి కనపడకుండా మాయమైపోతాడు. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.